PM Surya Ghar Yojana అని చెప్పేసి Ministry of Renewable Resource Ministry నుంచి రీసెంట్గా మనకు కొన్ని ఆర్డర్స్ వచ్చాయండి. దీనిలో భాగంగా ప్రతి గ్రామం, ప్రతి ఇంటిలో కూడా సోలార్ ఎనర్జీని యూటిలైజ్ చేసుకునే విధంగా ఎవరికైతే రూఫ్ టాప్ ఉంటుందో, మామూలుగా డాబా ఇల్లు ఉంటుందో, అలానే ఎవరికైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లో సోలార్ ప్లాంట్ ఇన్స్టాల్ చేసుకునే విధంగా, దాంట్లో ఇన్స్టాల్ చేసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ 1 kV, 2 kV, 3 kV ఈ అన్నిటికి కూడా కేవీని బట్టి 60,000 నుంచి 88,000 వరకు సబ్సిడీ ఇస్తుంది. దానికి అయ్యే ఖర్చు మీకు మ్యాక్సిమం 1,50,000 వరకు ఉంటుంది. దీనిలో భాగంగా సబ్సిడీ మాత్రం 88,000 వరకు ఉంటుంది. ఇది మీకు 25 సంవత్సరాల పాటు సర్వీస్ ఇచ్చే విధంగా ఉంటుందండి. దీనిలో భాగంగా ఎవరైతే విల్లింగ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మా డిపార్ట్మెంట్ పరిధిలోని డెలివరీ ఏజెంట్స్ కానీ, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు కానీ మీ మీ ఇంటి వద్దకు వస్తారు. వచ్చినప్పుడు మీరందరూ కూడా ఎక్కడైతే సోలార్ ప్లాంట్ యూటిలైజ్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ రూఫ్ టాప్ ఫొటోస్, అలాగే మీ మొబైల్ నెంబరు, అలాగే 6 మంత్స్ సంబంధించిన విద్యుత్ బిల్లు మా వారికి ఇస్తే వాళ్ళు ఎన్రోల్ చేస్తారండి. ఈ ఎన్రోల్ చేసుకున్న తర్వాత మనకి సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తారు. ఎవరైతే ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు కోసం సుముఖంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సంప్రదిస్తే వాళ్ళందరూ కూడా వచ్చి ఎన్రోల్ చేసుకుంటారు. సదుపాయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని విజ్ఞప్తి.
Thank you sir.